కాదు ఇట్లా ఎందుకు ఫోన్ వస్తే ఏం
ఏ బాబు ఆగం అవుతాడు మోసవుతుంది కాదు
వీడికి మూడు సార్లు
ముగ్గురు కావాలి.
రెండు రెండు వరుసలు వేసిన దానికి
ఎవరు బిడ్డ
అంతే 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 అన్నము
అందులో ఏమన్నా పైసలు గిసలు పెడతాను
రెండు దేవులు వేసుకోండి
యారే మూడు నువ్వు రెండు.
కాదు నువ్వు అన్న రెండు
దీనికి అమ్ములమ్మ జాతర వేయపోతుంది
ఆ పి- ఏడ పండుకొని పండుకొని ఆ పిల్లకే తెచ్చిన
ఎవరికి పోయా నువ్వు మూడైనాయి.
మూడు చాలన్నా అక్క రెండు నువ్వు మూడు.
ఆ.
అందరు కట్టు.
ఓ వాళ్ళకి నా నా బుక్కలు అంత వస్తాయి.
బొక.
నా బుక్కలకే వస్తుంది ఆ, సార్ ఏ ఏరే పోయి ఏవయ్య
ఆ లుంగి కట్టు లుంగి కట్టు. అక్క కొంగు
నేను తీసుకోరా ఇవి వేరు పెట్టుకోరు
కట్టుకున్నారా
నువ్వు మూడు వచ్చినావా?
ఆ, ఇది తీసుకుంటాం కానీ ఆ కొంగులకి వెళ్ళి తీసుకో
అందులో ఏమన్నా ఉన్నాయా చూసుకో.
ఏ ఏ చెప్తా కదా ఆడకొస్తే చూసుకోమా
పైసలు బొక్క.
ఏంటిదంటే
ఇటు ఒక్కరు పోయిర్రు ఇక.
ఎంతమంది ముగ్గురు అయ్యారు ఇద్దరు ఉన్నారు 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 ఆ.
చెల్లె దారా.
చిన్నమ్మ అత్తాను రమ్మని
ముగ్గురు అయితే నలుగురు కదా ముగ్గురే కదా
వస్తాటి ముగ్గురు ఆయన ఇద్దరు పోతే
ముగ్గురు అయ్యారు ఇప్పుడు వీళ్ళిద్దరు వస్తే ఐదుగురు అవుతారు.
ఇదొక రానిగా
నువ్వు కొంచెం జరగ
ఇద్దరు రావాలి.
అగో వస్తుంది.
నువ్వు వచ్చినా లచ్చ
చిన్నగా
పోతా పోతా అగో నీళ్ళు పోసిన పోతా.
పొయ్యంగానే ఇట్లా పొయ్యంగానే అట్లా ఏం పెట్టుకో దగ్గర.
ఎందుకు నువ్వు మీ అవ్వ తమ్ముళ్ళనా పోయొద్దనా? నువ్వు పోయొద్దనా?
ఆహా, ఉన్నారు కదా ఐదుగురు అని అంటున్నా.
ఆ, సరే.
పోయొచ్చు అట్లేం లేదు కానీ.
అంటే ఆ మీ దగ్గర వస్తుంది
నువ్వేమనకు నువ్వేమనకు.
కానీ ఆ పల్లె పోతుంది.
ఏ వద్దు పో.
నీ
నేను మళ్ళీ పోతా.
మనం మనం మూసుకునేదా?
ఆ. ఎంతమంది అంత లెక్క పెట్టుకోరు పోస్టర్లు కూర్చున్న
మా మా అవ్వ మా మా అవ్వ మొదలు
అమ్మ.
ఏ, అక్కడ ఐదుగురు ఐదుగురు.
శ్రవంతి చిన్నమ్మ అత్త చెల్లె.
ఉన్నది లేని చూసేది మా అవ్వ.
ఏయ్ ఫోటోలు మంచిగా రాని మరి.
ఐదుగురు అయ్యారు ఇక్కడ. మీకు ఐదుగురు అయ్యారుగా అమ్మా.
ఆ? ఆ, అవ్వతోనే
ఐదుగురు అయ్యారు. అత్తకు అత్త కొంచెం వచ్చారు.
అన్ని దగ్గర కానీ
మరి అన్ని పోసుకోపోతారు మరి బియ్యం పెట్టుకున్నాడు మమ్మల్ని ఇస్తారా రప్పిస్తారా మమ్మల్ని మీరే తెగుతుంటారా?
ఏయ్, అందరు ఫోన్ చేస్తావు రావాలా సార్సీలు పెట్టుకోని మరి.
ఏమా మీరు ఒక కొడుకు అయ్య కలిపి మీరే తింటారు సడ్డ గుంటు.
ఏ సార్సీలు పెట్టుకో అందరు రావాలి.
ఏ ఆటం వేయాలి ఆటం.
యాటలు కాదు మంచిగా నేను ఎట్లా చేస్తావో చూడు కోడి పిల్ల పోతావు ఆట పోతావో చూడు.
ఆ. ఆ. అట్లన్నా ఒప్పుకుంటావు మరి.
బతుకుంటే పోతామా ఏదో తిరిగి రావాలి.
మంచిగా రాడగొడతావు మరి.
ఏం కాదు. ఫోటో పెట్ట అన్నకోసిన ఆహా, ఫోటో పెట్టేసి
నిక్కి సగం సగం తీయక నీళ్ళు తీస్తూనే ఉండు కనిపిస్తుందా?
అది మొత్తం ఎందుకు అమ్మమ్మ మెయిన్ మెయిన్ కాడ అయితే చాలు.
నేను పడ్డానా?
మెయిన్ మెయిన్ కాడ కాదు.
అగో అమ్మ పడ్డదా?
ఏయ్ నేను నన్ను తీసినవా?
నేను తీసిన.
ఏ చూపెట్టు.
ఈ చూపెట్టాలంటే ఇప్పుడు అంత తీయాలి ఇది.
ఆ, సరే. అక్కడ తీసుకుపోయి అందరు పోసారు కింద మంది అని మీరు చూసుకుంటా మురుగురు.
ఆ, చూసుకుంటారు అన్నట్టు.
మీకు వస్తాయి మీకు వస్తాయి.
తీసినావా నన్ను?
ఆ, అందరు అందరు వస్తారు అందరు వస్తారు.
ఈ వాడకట్టాలు అందరు గుర్తుండొద్దురా.
ఈరోజు కూడా వచ్చిన నీ అమ్మ విలువ అంటే.
అందుకని మంది అందరూ ఆదుకుండొద్దు.
ఈ బుజ్జితోటి ఐదుగురు ఐరా
ఐదుగురు అయ్యారుగా
వద్దే
ఒకసారి వరుసగా మొక్కితే అయిపోతుంది.
అక్క దాంట్లో పెద్ద పెద్ద పోసే అక్క.
రంజిత్ ఈ ఫోన్ మాట్లాడా
పోతాడు
అంటే తువాల జారుతాను అక్క
ఫోన్ అట మాట్లాడే వాళ్ళు వచ్చారట ఫోన్ చేసారట మాట్లాడు.
బుజ్జి వచ్చింది బుజ్జి మా మా వంతు తెల్లారాల పట ఒకసారి మొక్కుతామని నిలబడ్డా నేను కానీ.
వద్దు లచ్చ ఏమొచ్చింది వద్దు
అల్లా ఉండదు
మీరు వాళ్ళ ముక్తాగా నువ్వు వద్దు లచ్చవా
అయితే నువ్వు మొక్కకు
ఏ తీ, వద్దు తీ.
ఏ వద్దు లచ్చ వద్దు వద్దురా వద్దు
వచ్చిందా
ఏ పట్టు.
వద్దు వద్దు చెయ్యి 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 దొరికించుకో అంతే
ఏ, మాట్లాడి చేస్తారు ఏమున్నది
ఆపు ఇంకా కొద్దిసేపు మళ్ళీ ఇది.
ఏంది ఇంతగానో చింతలు వచ్చినాయి
ఐదు ఐదుగురు అయితే అక్కడ ఒక్కరు
అయ్యా మరి ఇప్పుడు బియ్యం తీయద్దు మేము ఆగు, ఆగు ఇప్పుడే తీస్తావా
ఏ రాగురు జర ఆగురు ఎంతమంది అన్న చూడు
ఫస్ట్ ఐలమ్మ పోసింది
ఆ,
ఐదుగురు
నాలుగు
ఆ లచ్చవా
నేను వస్తే ఐదు అవుతుంది
ఇంకొకరు ఆ, ఐదు.
ఐదుగురు అయిందిరా ఐదుగురు
ఎవరు
లేదు
వీళ్ళతోటి ఆరుగురు అవుతారుగా
నలుగురు
మీరిద్దరు నువ్వు వచ్చినావా నువ్వు వచ్చినావా
నాలుగు ఐదు
అన్న పోసినావా నువ్వు ఆ, నేను పోసిన ఇంకొకరు పోస్తే అక్కలకి
నేను పోయలే నువ్వు పోయలేదారా ఆ, మరి నీతోటి ఇప్పుడు వాళ్ళు నలుగురు
ఏ, ఇంకొకరు పోయాలి ఈ ఆరు
ఐదుగురు అవుతారు
ఇప్పుడు లచ్చ వస్తే అయిపోతుంది
ఈమె రెండు ఈమె మూడా ఐలక్క నాలుగు
నువ్వు పోసినావుగా
ఆ, ఆ, ఇంకొకరు ఆ, అంతే
నువ్వు వస్తే ఐదు
ఐదుగురు అయిండ్రు కదా
కాలే కాలే నలుగురు
నేను అరుగుతాడు పంపించుకుంటాను
పోయారా లచ్చను పోయమను
లేదు లేదు
మేమిద్దరం వీళ్ళిద్దరు
ఆ,
ఆ,
నాలుగు ఐదు.
అంతే ఆ.
ఐదుగురు అంతేనా
ఐదుగురం మన అడపడతాం వేద్దా ఇప్పుడు ఈడ
ఆ, ఐదుగురు అయ్యారంటే నువ్వు పోయలేదారా
ఇప్పుడు వాళ్ళు ఇద్దరు వాళ్ళు
నేను పోసిన
మరి నువ్వు పోసినావు శ్రావంతి పోసింది
ముగ్గురు మనం ఇద్దరం ఐదుగురం ఐదుగురం అయినా
మీరు నువ్వు పోస్తే ఐదుగురు
లతవ పోసింది మీరలో పోసింది అమ్మ
ఆరే
అమ్మ పోయి
పోసింది ఐదుగురు కాదారా
అయితే ఆరుగురమైనాం ఆ.
ఏ ఐదుగురు
ఆ, ఐదుగురు
ఆరుగురు అయితే
ఐదే.
ఐదుగురు ఐదుగురు రా ఆ, ఐదుగురు రా
నేను ఆ, ఆ, కరెక్ట్ ఐదుగురు ఆ.
లచ్చ పోయలేదా వీళ్ళకు ఆహా.
ఆ, నేను పోయలే ఐదుగురు
నువ్వు పోయలే నన్ను పోయమన్నావు కదా ఆ, అవును.
ఆ, నువ్వు పోయన్నా నువ్వు పోయాలని ఇక నేను ఆ అమ్మ గిట్ల పోసిన
ఐదుగురు
ఆ, అవును
ఓడి పోయంగానే గిట్ల గిట్ల పట్టుకోవాలి అది పోయంగానే గిట్ల పట్టుకోవాలి దగ్గర గట్ల మళ్ళీ
దగ్గర కనుక్కోవాలిరా
నువ్వు లెక్క తెలుసుకోలే
పోసినప్పుడు తీయాలి.
తీసినావా ఫోటోది మంచిది నన్ను
తీసిన తీసిన.
కృష్ణవేణి పిన్ని అందరికి వచ్చేటట్టు పెడతాం మంచిగా
ఇక ఇప్పుడు ఇప్పుడు తీయన్నా ఏ వద్దు.
యాదవో మొక్కనిత్తలు చూడు
తీయాలా?
వద్దు కానీ పోను.
కొంచెం వెనక ముందర జరుగుతారా బయటికి ఏం పోతారు బయటట్టున్నారా తీరా
అయ్యా.
ఏ పోవాలి
ఎందుకు పాపమ్మా
ఏ పట్టాలు
అందరు కాళ్ళు మొక్కలే
ఇటు అట్టయ్యా
ఆగురు ఆగురి
మానేస్తారా?
ఆహా ఆగు.
ఆగు.
నాకు బయట పోయి కొంత.